హలో అండి. అందరు బాగున్నారా? ఇవాళ వీడియోలో mulch ఎట్లా స్ప్రెడ్ చేశానో నిన్న. ఇంకా కొన్ని Harvest చేశాననమాట. చాలా రీప్లాంట్ కూడా చేశాను కానీ క్యాప్చర్ చేయలేదు. రీప్లాంట్ చేసిన వాటిల్లో మన కీర దోసకాయలు ఉంటాయి కదా! కీర దోసకాయలు, బీర, సొర, కాకర, కొన్ని కొల్రాబి అవన్నీ కూడా రీప్లాంట్ చేసి వాటిని కొంచెం ఈ కప్స్ అవి పెట్టి ప్రొటెక్ట్ చేసి పెట్టాననమాట. ఇంకా mulch అక్కడంతా తోలాను కదా! లాస్ట్ వీక్. దాన్ని కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేస్తూ వస్తున్నా. యాక్చువల్‌గా అలర్జీస్ ఉన్నాయన్నమాట నాకు. ఇంగ ఈ దాంట్లో బాగా దుమ్ముందనమాట. ఇంగ అదంతా ముక్కులోకెళ్ళిపోయి రాత్రంతా తుమ్ములు అదంతా మొదలైంది. అనుకుంటా మాస్క్ అది ఏసుకొని ప్రొటెక్టివ్‌గా చేయాలని. పలానప్పుడు చేద్దామని అనుకోను. ఏదో అట్లా అని గార్డెన్‌లోకెళ్తానా, అదేదో కనిపిస్తే ఆ పని మొదలుపెట్టుకుంటాననమాట. సో, అట్లా అయిపోతది. ఆల్వేస్ అంతే నాకు ఇంక గార్డెన్‌లో. కానీ ఇంగ ఇది స్ప్రెడ్ చేసిన తర్వాత బాగా అనిపించిందనమాట. ఆ పూలు, గ్రీన్ కలర్సు, ఇంకా ఈ బ్రౌన్ కలర్ mulch చాలా అందంగా అనిపించింది. మా రకమైన అంటే మాకున్న క్లే సాయిల్‌కైతే mulch ఏదో రకమైన mulch అయితే తప్పనిసరిగా ఉండాలండి. mulch లేకపోతే గనక చాలా కష్టము. వీడ్స్ కంట్రోల్ చేయలేము. ఇంగా సమ్మర్‌లో బాగా టూ మచ్‌గా డ్రై అయిపోతుంది. వింటర్‌లో వర్షం పడినప్పుడు బాగా సాగీగా అయిపోతుంది. ఇదంతా ఉంటదనమాట. ఇంగా ప్రాబ్లమ్స్ వచ్చి, కాన్స్ వచ్చి mulch వల్ల ఏందంటే రోలీ పోలీసు, స్లగ్స్ అయితే విపరీతంగా పెరిగిపోయాయన్నమాట. ఇంగ సీడ్లింగ్స్‌ని అయితే బతకనియట్లేదు. సో, mulch లేనప్పుడు నాకు ఇంత ప్రాబ్లం లేదు. ఉన్నాయి రోలీ పోలీస్ అప్పుడు కూడా, స్లగ్స్ కూడా, కానీ ఇంత ఎక్కువగా లేవన్నమాట. అది మెయిన్ కాన్సిక్వెన్స్ అనమాట ఈ mulch వల్ల. కానీ ఏమంటారు, ఉపయోగాలే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా నాకు తప్పట్లేదు. ఇంక లాస్ట్ ఇయర్ తోలిచ్చినట్టు ఫ్రీ mulch ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని వాడుకొని ఇంకా ఇక్కడ కూడా ఈ కొత్తగా ఎక్స్టెండ్ చేసిన గార్డెన్లో కూడా సరిపోతుందన్నమాట. అది ఆ mulch పని చేసా. ఇంకో విషయం ఏంటంటే మీకు బీట్రూట్ పెంచుకోవడం గురించి మీరు చూసారు కదా, నేను ఎప్పుడు బీట్స్ Harvest చేస్తా అంటే బీట్రూట్తో పాటు ఆకులు కూడా Harvest చేసి కలిపి వంటలో వాడేస్తాను కదా. అవి ఇంకా బేబీగా ఉన్నప్పుడు మీరు చూద్దురు కానీ కుండీలో ఉన్నాయి కదా బీట్రూట్స్, ఒక 10-12 దాకా ఉన్నాయి. అవి ఎంత బాగా పెరుగుతున్నాయో. అయితే వాటిని మనము బీట్రూట్ రెడీ అయ్యేదాకా కూడా వాటిని Harvest చేయకుండా అంటే మనము యంగ్గా ఉన్నప్పుడు కూడా ఆకులు కూడా Harvest చేయొచ్చు అనమాట, లైక్ పాలకూర. ఎందుకంటే ఆ బీట్రూట్ మొక్క పెరిగే కొద్దీ పైన కొత్త ఆకులు వస్తూ మళ్ళీ అడుగున బీట్రూట్ అవి వస్తూ ఉంటాయి కదా. ఆ బీట్రూట్ రెడీ అయ్యే లోపల ఆ యంగ్ లీవ్స్ ఉంటాయి కదా, అవి చాలా మటుకు వేస్ట్ అయిపోతాయి అన్నమాట. సో అట్లా కాకుండా మనము ప్లాంట్స్ యంగ్గా ఉండి మంచిగా ఆకులు అవి వస్తున్నప్పుడు మనం అవి కూడా Harvest చేసుకోవచ్చు అనమాట. సో that మనం అవి పాలకూరలాగా కూడా వాడుకోవచ్చు.
అది చూపిస్తా మీకు నేను ఎట్లా Harvest చేశానని. భలే ఉంది కదా మల్చేసిన తర్వాత Garden. ఇది పాలకూర అనమాట. దీంట్లో ఒక 4 పాలకూర మొక్కలు, ఈ ఎడం పక్క కనిపించేమో క్యాబేజెస్ అనమాట, బాగా వస్తున్నాయి. ఇంకా ఒక కొత్తిమీర, ఒక స్నాప్ డ్రాగన్ అవి కూడా ఉన్నాయి. తప్పకుండా పాలకూర అయితే చిన్నగానే ఉంది కదా అని చెప్పి వదిలేయకూడదండి, Harvest చేస్తూ రావాలి. మనం Harvest చేస్తూ ఉంటే కొత్త ఆకులు వస్తాయన్నమాట. లేదంటే కనుక ఎండ ఎక్కువ ఉంటే ఇంకా బోల్ట్ అయిపోతాయి, ఎండ కానీ చలి కానీ ఎక్కువ ఉంటే. దీంట్లో ఇంకా కొద్ది కొద్దిగా వస్తుంది ఈ మొక్కలో, మొన్ననే కదా Harvest చేసా. ఇది కొమ్మిట్ల మొదలవుతానే దాని పక్కన ఇంకా మొగ్గ కూడా వస్తుందన్నమాట. ఇది trying hard to produce seed. కానీ నేను ఇంకా ఆకులే కోసి Harvest చేయడానికి ట్రై చేస్తున్నా. ఇంకా తీసేస్తా, ఇంకొకసారి Harvest చేసి ఈ ప్లాంట్ మొత్తం తీసేస్తానమాట. చూసారా అవి బీట్రూట్స్ ఎంత బాగా పెరిగాయో, పాలకూర పెరిగినట్టు పెరిగాయి కదా ఆకులు, బాగా బాగా వస్తున్నాయి అన్నమాట. వీటికి క్లే సాయిల్ చాలా బాగా అనిపిస్తుంది. దీంట్లో మోస్ట్లీ గ్రౌండ్లో ఉన్న సాయిలే వేసానమాట. ఇంటి ముందర ఫ్రూట్ ట్రీస్ దగ్గర గోఫర్ తవ్వితే ఆ మట్టి తీసుకొచ్చి దీంట్లో వేసానమాట. ఇంకా చాలా బాగా వచ్చాయి కదా. సరే ఈ ఆకులు కూడా ఒకసారి Harvest చేయొచ్చు, ఇంకొక 1-2 టైమ్స్ కూడా Harvest చేయొచ్చు అనమాట మనకి బిఫోర్ బీట్రూట్ వచ్చేసరికి. ఎందుకంటే ఇవి ఇంకా వేస్ట్ అయిపోతాయి, మనము వాడకపోయినా కూడా వేస్ట్ అయిపోతాయి. అట్లా వదిలేసి ఇంకా పండిపోవడము. మనం బీట్రూట్ అయ్యే లోపల మొక్క బాగా పెరిగింది కదా. నిన్న Harvest లో చూసారు కదా ఎంత పెద్దగా పెరిగి ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయో. ఇవి దాదాపుగా ఇంకా అంటే ఎండిపోతాయి అన్నమాట, పండిపోయి పాడైపోతాయి బీట్రూట్ వచ్చే లోపల. కాబట్టి అవి కూడా మనం ఫ్రెష్గా వాడుకొని మనం Harvest యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇది మిల్క్ కార్ట్లో ఉన్న పాలకూర, దీన్ని కొంచెం పాలకూర కాదు కొత్తిమీర, దీన్ని కొంచెము నీళ్ళలోకి పెట్టానమాట. ఇంకా కొత్తిమీర కొంచెం నీళ్ళలో పెంచుకోవాలి, పార్షియల్ షేడ్లో. ఇప్పుడు ఎండలు పెరిగిపోతున్నాయి కదా, లేట్ స్ప్రింగ్ సమ్మర్లో బోల్ట్ అయిపోతుంది అనమాట. కొత్తిమీర ఎక్కువగా రాదు, కూల్ సీజన్ క్రాప్ కాబట్టి అదనమాట. కొంచెం కరివేపాకు కూడా తెంపా, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, పాలకూర, ఇంకా బీట్రూట్ ఇవన్నీ నిన్న టొమాటో పప్పులోకి వేసానమాట. భలే బాగుంది కదా. మోస్ట్లీ Harvest చిన్న చిన్నవే చూస్తారు, అన్లెస్ చాలా ఎక్కువగా ఉంటే తప్ప. ఎందుకంటే నాకు అన్నీ తెంపి ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం ఉండదనమాట. నా ఫ్రిడ్జ్ చాలా ఖాళీగా ఉంటుందండి. నా ఫ్రిడ్జ్ నా బ్యాక్ యార్డే అనమాట. అప్పటికప్పుడు కోసుకుంటాను. ఇంకెవరికన్నా ఇవ్వాల్సి వస్తే కనుక చాలా ఉంటే అవన్నీ ఒకసారిగా తెంపిస్తాం తప్ప మోస్ట్లీ చెట్టు మీదే ఉంచేస్తారనమాట మేము వంటకి వాడుకునే టైం వరకు. చూసారా ఎంత బాగుందో ఆ పూల కలరు, క్యాబేజ్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. పువ్వులైతేనేమో ఈవెన్ కూరగాయలు కూడా చాలా మల్టిపుల్ కలర్స్ అనమాట. చాలా చాలా అందంగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉందన్నమాట. కొత్త క్యాబేజ్ ప్లాంట్స్ కూడా వస్తున్నాయి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. రోజు Harvest చేద్దాం, ఇంకా టైం వచ్చింది, ఇంకా రోజు Harvest చేసే టైము సీజను. ఏదో ఒక పనులు చేస్తూనే ఉంటాను. మీకు ఇంపార్టెంట్ టిప్స్ ఖచ్చితంగా ఉంటాయి నా Garden నుంచి కూడా. కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఉంటానండి మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.